Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్టీ థౌజండ్కి చాలా దగ్గరగా ఉన్నాము. ఇంకొక ఫోర్ హండ్రెడ్ చేంజ్ అలా ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి సిక్స్టీ థౌజండ్ అయిపోతుంది. సో నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీక్లో కనుక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చేస్తే బాగుండు. సో నేనైతే గట్టిగా దండం పెట్టుకుంటున్నాను దేవుడికి, త్వరగా అయిపోవాలి అని చెప్పి. అస్సలు పెరగట్లేదు ఎందుకో. సో అడగందే అమ్మైనా బెటర్ కాబట్టి సో మీకు కూడా గుర్తుండకపోవచ్చు సబ్స్క్రైబ్ చేయడం. సో ప్లీజ్ నా కోసం ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే ఇప్పుడే నాకు క్లాస్ అయిందండి, ఆన్లైన్ క్లాసు. అదే చెప్పాను కదా, ఫ్రీ వేదిక్లో నేను ఫ్రీ వేదిక్ కాదు సారీ ఫ్రీ గురుకుల్ ఫ్రీ గురుకుల్లో నేను ఫ్రీ గురుకుల్ అని పెట్టారు కానీ మనమైతే ఫీజు అయితే పే చేయాలండి. త్రీ హండ్రెడ్ అనమాట క్లాస్కి. ఏ క్లాస్ అయినా సరే యోగా, మెడిటేషన్, పిల్లలకి maths, science classes, abacus classes ఇట్లా అన్నీ ఉంటాయి. సో నేనైతే మాత్రం లలితా సహస్రనామాలకైతే జాయిన్ అయ్యాను. నేను టూ ఓ క్లాక్కి అనుకున్నాను, అది చూసుకోకుండా స్లాట్ బుక్ చేసేసుకున్న తర్వాత చూసాను ఏంటంటే త్రీకి ఉంది. Three to four thirty, one and half hour. Four thirty అనేది మనకు అటు ఇటుగా ఫైవ్ కూడా అయిపోద్ది. సో నాకైతే ఇప్పుడు ఫైవ్ అవుతుంది, టూ డేస్ అవుతుంది. ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట క్లాసెస్ అనేవి. సో అవి నేర్చుకుందాము అని చెప్పేసి జాయిన్ అయ్యాను. ఇప్పుడే ఇంకా క్లాస్ అయ్యింది. నేనేంటంటే ఇంకా క్లాస్ స్టార్ట్ చేసే ముందే ఇంకా అన్నం అది తినేసి స్నానం చేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యి కూర్చుంటున్నాను అనమాట. అంటే లలిత సహస్రనామాలు కదా అన్నట్లుగా ఇంకా అప్పుడు అదే చదువుదాంలే అని. ఆ తర్వాత ఇంకా క్లాస్ అయిన వెంటనే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఈ టైం బుక్ చేసుకోవడము. నాకేంటంటే ఇంక పిల్లలు వచ్చే టైంకి నేను మామూలుగా అయితే ఆ టైంలో నేను వీడియో షూట్ చేస్తాను, అంటే రెసిపీస్ అవి చేస్తూ ఉంటాను, స్నాక్స్. ప్లస్ ఆ టైంలోనే నేను ఎక్కువ వీడియో కూడా తీసేది. నాకేమవుతుందంటే ఇప్పుడు టూ అవర్స్ అసలు అర్థం కావట్లేదు. ఇంక ఇవాళ పిల్లలు కూడా లేటుగా వచ్చారు, అంటే వాళ్ళు ఏదో బాస్కెట్బాల్ క్లాస్ ఉందని చెప్పి లేటుగా వచ్చారనమాట. సో ఇంక పాపం పిల్లలు రాగానే నేను ఏదో చేసి ఉంటానని ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే నేను ఏం చేయలేదు, ఇంకా పాలు ఇచ్చేద్దాంలే అని అనుకున్నాను. త్వరగా వంట అంటే వంట ఏం లేదు, మార్నింగ్ చేసినవి పప్పుచారు ఉంది, మాకేమో ఫిష్ ఉందన్నమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వంట పని అయితే ఏం లేదు, స్నాక్స్ చేద్దాం అనుకున్నాను. సో దాని ఈ క్లాస్ వల్ల ఇంకా స్నాక్స్ కూడా ఏం చేయలేదు, ఇంక అందుకే పాలైతే ఇచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా బూస్ట్ కలిపి ఇచ్చేసాను.
ఆ తర్వాత దీపారాధన అయితే చేసేసాను. ఇంక ఇవాళ మెయిన్గా వంట పని లేదండి, వంట పని లేదు. ఇంకా రేపటి నుంచి ఏం చేయాలంటే స్నాక్స్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి మధ్యాహ్నం పూటే. అలా అయితేనే అవుతుంది. అంటే పిల్లలు వచ్చిన వెంటనే వేడి చేసి ఇవ్వడము, లేకపోతే అప్పుడు అప్పటికప్పటికే కొంచెం ఇవ్వడము కొంచెం బాగుంటుంది. సో నాకు ఇక్కడ టూ అవర్స్ అయితే మాత్రం కొంచెం అట్లీస్ట్ ఫోర్ అయి అయిపోతే ఫోర్కి అయిపోతే బాగుండు. కరెక్ట్గా ఫైవ్ అవుతుంది, వాళ్ళు ఆ టైంకి వస్తారు ఫైవ్కి. ఇంకా అలా అయిపోతుంది టైం, అస్సలు చూసుకోలేదు నేను. సో మీరు ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అనుకుంటే నెక్స్ట్ మంత్ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే పిల్లలు వచ్చే టైంకి మనం క్లాస్లో కూర్చో ఉన్నామంటే ఇంకా అవ్వదు కదా. సో నేనేమో ఇంకా జాయిన్ అయిపోయాను. ఎలా నేర్పిస్తున్నారు అంటే ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి, టూ డేసే అయ్యింది కదా. సో చూస్తున్నాను, నాకెందుకో అంత <laughs> అనిపించట్లేదు, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటేనే బెటర్ ఏమో అని. కాకపోతే యూట్యూబ్లో ఏంటి అంటే మనకి మనకి మన మీద ఒక కంట్రోల్ ఉండదు. టీచర్ మన ఎదురుగా ఉంటే నేర్పిస్తే కొంచెం భయంతో కూర్చుంటాము. అదే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటే ఏంటంటే ఏముందిలే మళ్ళీ నేర్చుకుందాంలే అని చెప్పేసి స్కిప్ చేసేస్తూ ఉంటాము. సో టీచర్ ఉంటే కొంచెం భయంగా ఉంటుంది అంతే. సో దానికోసమే ఇంకా జాయిన్ అయ్యాను చెప్పాలంటే. ఆ తర్వాత ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు, వంట పని కూడా ఏం లేదు, ఓన్లీ రైస్ పెట్టేస్తే చాలు. అందుకని చెప్పేసి ఇంక నేను ఇవాళ Fridge clean చేద్దామని చెప్పి కూర్చున్నానండి. నిజంగా ఈ ఫ్రిడ్జ్ ఒక యమలోకం అంటారు కదా, అట్లా ఉంటుంది. అంటే ఎంత మామూలుగా క్లీన్ చేస్తూనే ఉంటాను, కనీసం నెలకు ఒకసారి డీప్ క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఏవో ఒకటి మిగిలిన కూరలు, పిండి ఇలాంటివన్నీ కూడా, చట్నీలు ఇలాంటివి పెట్టేస్తూ ఉంటాం కదా. గిన్నెలన్నీ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి. మామూలుగా మొన్న పీరియడ్స్ అయినప్పుడు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తాను, ఖచ్చితంగా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తాను. మొన్న ఏంటంటే నాకు టైం లేక ఇంకా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అప్పుడు ఇంక నేనైతే క్లీన్ చేయలేదన్నమాట. ఇప్పుడేమో ఆ గిన్నెలు మెయిన్గా ఈ చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, కనిపించట్లేదు. ఏంట్రా బాబు గిన్నెలు లేవేంటి, ఎక్కడ పోయాయో తర్వాత గుర్తొచ్చింది ఫ్రిడ్జ్లో ఉంటుందిలే అని చెప్పి. సరే అని ఇంక ఇప్పుడైతే Fridge clean చేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ తీసేం కడగట్లేదు, కాలిన్ పెట్టేసి తుడిచేస్తున్నాను అనమాట క్లాత్ తోటి. నీట్గానే ఉంటుంది, మరీ అన్ని మరకలు అయితే ఏమీ ఉండవు, అంటే ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తాం కాబట్టి. ఇంకా సరే అని చెప్పి చూడండి ఎన్ని గిన్నెలో, మళ్ళీ ఖాళీగా ఉన్నట్లే ఉంటుందండి ఫ్రిడ్జ్ మాత్రం నిజంగాన. లోపల మాత్రం చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా సరే అని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసేసి ఇంకా అలాగ కాలిన్ పెట్టి క్లీన్ చేస్తున్నాను. కాలిన్ కూడా ఏంటి అంటే బయట తెచ్చిన కాలిన్ అయితే కాదు, మనకి ఇది హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, చేయి మనం hand wash, Dettol hand wash. So ఇప్పుడు నా దగ్గర నేను వాడుతున్నది ఏంటి అంటే సంతూర్ హ్యాండ్ వాష్ అనమాట. సో ఆ హ్యాండ్ వాష్లో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం వాటర్ వేసేసి దాన్నే కాలిన్ లాగా వాడుతూ ఉన్నాను అనమాట.
సో ఏదో ఒక సోప్ తోటి బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. కాలిన్ ఎక్కువ వాడతాం కదండి ఇంట్లో. కాలిన్ అనేది గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి. సో బయట నుంచి తెస్తే తరచూ అయిపోతూనే ఉంటుంది. సో అందుకే ఇంక ఇంట్లో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట నేను. సో ఇంక కాలిన్ పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత ఆ పైన వచ్చేసి నాన్ వెజ్ సెక్షన్ అనమాట. సో నన్ను అడిగారు, మీరు నాన్ వెజ్ ఎక్కడ పెడతారు భారతి అని చెప్పేసి. సో డీప్ ఫ్రీజర్కి కిందన పైన ఇప్పుడు నేను ఫస్ట్ రోలో పెట్టాను కదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు అవి, అది నాన్ వెజ్ సెక్షన్ అనమాట. అక్కడ ఏంటి అంటే అక్కడ ఏంటి అంటే మనకి కొంచెం ఫ్రీజ్ అవుతాయి, అంటే ఓవర్ ఫ్రీజ్ అవ్వవు, అలా అని చెప్పేసి నార్మల్ నార్మల్గా ఉండదు, కొంచెం ఫ్రీజ్ అవుతాయి అన్నమాట. సో అక్కడ ఎక్కువ కూలింగ్ వస్తుంది. డీప్ ఫ్రీజర్కి కింద చూడండి, అక్కడ మనం గ్రీన్ కలర్ బాక్స్ పెట్టాను కదా అక్కడ అనమాట. సో అక్కడ ఏంటి అంటే నాన్ వెజ్ పెడితే మనకి వన్ వీక్ కాదు టెన్ డేస్ అయినా సరే ఏం పాడవదు. ఇంకా అంతకంటే ఎక్కువ రోజులు ఉండాలి అంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. అయినా అంతకన్నా ఎక్కువ రోజులు నేను అసలు ఉంచను, మ్యాక్సిమం టూ త్రీ డేస్ అంతే. అంటే అంతే త్రీ డేస్కి మించి నేను అసలు ఉంచను. సండే చేసుకు సండే ఒకవేళ తెస్తే మళ్ళీ అది ట్యూస్డే వెనస్డే వరకే ఉంటుంది. ఆ తర్వాత నేను ఏది ఫ్రిడ్జ్లో పెట్టను, అంటే స్టోర్ చేయను నాన్ వెజ్. ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివి అయితే మాత్రం ఉంచుకుంటాం కదా, సో అవన్నీ కూడా అక్కడ పెట్టేసా. అలాగే దాని కింద ఇంకా పచ్చడి బాక్సు, అసలు అక్కడ మీరు చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో, అన్నీ చిన్న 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 గిన్నెలు అనమాట. సో ఇంకా అవన్నీ ఓపెన్ చేసేసి అందులో ఉన్నటువన్నీ కూడా పడేస్తూ ఉన్నాను. అంటే ఆ కూరలు చిన్న చిన్నవి, పచ్చళ్ళు, ఇప్పుడు మనం టిఫిన్ చేసి పల్లి చట్నీ చేస్తాం కదా, కొంచెం పల్లి చట్నీ మిగిలిందనుకో పడేయడానికి <laughs> మనసు రాదు, అదో గిన్నెలో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. ఆ తర్వాత దోశ పిండి అంతా దోశలు వేసేసాక కొంచెం పిండి మిగిలితే అది కూడా పడేయడానికి మనసు రాదు, మళ్ళీ అది కూడా గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. కూర కూడా అంతే, ఒక్కొక్కసారి కొంచెం కూర కానీ మిగిలింది అంటే పడేయడానికి మనసు రాక ఫ్రిడ్జ్లో పెడతాను. సో అవన్నీ ఏమవుతాయంటే పక్క రోజుకి మళ్ళీ మనకి అవి గుర్తురావు, ఆ కూర కొంచెం ఉంది తినేయాలి అని చెప్పి. సో అదొక అలా ఒక వారం అలా అయిపోతే ఇంకా అలా ఉండిపోతాయి అవి. సో అప్పుడప్పుడు చూసినప్పుడు ఏంటి అంటే తీసేస్తూనే ఉంటాను. ఇప్పుడు ఏంటి అంటే మర్చిపోయాను అనమాట. సో అవి ఈ వన్ వీక్ నుంచి తీయలేదు అవన్నమాట. లాస్ట్ వీక్ వెజ్ బిర్యానీ చేశాను, అది మిగిలింది, సో అది బాక్స్లో వేసి పెట్టాను. ఇంకా అవన్నీ చూడండి, కవర్ చూడండి ఎన్నో ఎంత ఉన్నాయో. ఆ కొంచెం కొంచెం కొంచెమే ఇంత ఎక్కువ అయిపోయింది. సో అదేమో రసం అనుకుంటా, టమాటా రసం కూడా నేను రసం మాత్రం అండి కనీసం ఒక త్రీ ఫోర్ డేస్కి ఉండేలాగా చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ పప్పుచారు రసము, పప్పుచారు మాత్రం టూ డేసే, రసం మాత్రం ఫోర్ డేస్ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, వేడి చేసుకొని తినడమే. ఎందుకంటే కూరలు వేపుళ్ళలోకి పప్పుచారు రసము అనేది కంపల్సరీగా ఎక్కువ వండుతూనే ఉంటాను. మరి ప్రతిరోజు చేయాలంటే చిరాకు వస్తుంది కాబట్టి అట్లా ఒక రసం పెడితే మాత్రం త్రీ ఫోర్ డేస్కి సరిపడా పెడతాను.
సో ఇంక అట్లాగా అవన్నీ ఇంకా ఒక వన్ వీక్ ఉన్నట్టువి అవన్నీ పడేసా. అన్నీ ఎక్కడొక్కడ తీసేసి పడేసి ఆ గిన్నెలన్నీ ఇంకా డిష్ వాషర్లో పెట్టేద్దాంలే అని చెప్పేసి వాష్ ఏరియాలో పెట్టేశాను. అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇంక ఇటువైపు కూడా మొత్తం అంతా కూడా కాలిన్ పెట్టి క్లీన్ చేసేసి ఏవైతే అవసరమో ఇంకా వాటి వరకే పెట్టేస్తా ఉన్నాను. ఇదిగోండి, ఇంకా పనిలో పని మా వారిని వెజిటేబుల్స్ తెమ్మని చెప్పాను. నేను వెళ్ళలేదు, తనే తీసుకో, ఎక్కువ కాదు కొన్ని ఒక రెండు మూడు రకాలు తెమ్మని చెప్పా. ఇక్కడికి వచ్చాక ఏమవుతుందంటే ఏలూరులో రైతు బజార్లు దగ్గర లేవండి. రైతు బజార్ అంటే చాలా దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. షాపులు అయితే ఉన్నాయి, కాయగూరల షాపులు అయితే ఉన్నాయి, కాకపోతే మామూలు షాపులే. అక్కడ ఏంటి అంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం నేను వైజాగ్ని చాలా మిస్ అవుతున్నానండి. ఎందుకంటే వైజాగ్లో ప్రతి ఇప్పుడు ఎన్ఏడికి ఒకటి ఉంటుంది, ఒక రైతు బజార్ ఉంటుంది, మర్రిపాలెంలో ఒక రైతు బజార్ ఉంటుంది, ఆ జగదాంబ దగ్గర ఒక రైతు బజార్ ఉంటుంది, అదే పూర్ణ మార్కెటు. ఇంక అట్లాగా ఒక్కొక్క వీధికి అన్నట్లుగా ఉంటుంది అనమాట రైతు బజారు. మనకి రైతు బజార్ దగ్గర ఖచ్చితంగా రేట్ అనేది తగ్గుతుందండి. అది కాకుండా నేను ఎక్కువ తెచ్చుకుంటాను, కనీసం ఒక టూ వీక్స్కి సరిపడా ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాను. సో ఇక్కడ ఏంటి అంటే ఆ ఫెసిలిటీ లేదు. ఇంకొకటి చాలా రకాల కాయగూరలు ఇక్కడ లేవు. మనకు వైజాగ్లో ఏంటంటే అరకు, పాడేరు ఇవన్నీ దగ్గరగా ఉంటాయి కదా, దానివల్ల చాలా రకాల కాయగూరలు దొరుకుతాయి. బ్రోకలీ కావచ్చు, పెండలం దుంపలు, తర్వాత స్వీట్ పొటాటో ఫ్రెష్గా ఉంటాయి, అల్లము, ఇంకా చాలా చాలా ఇవి ఉంటాయి కదా, ఏమంటారు అవి, బీన్స్, పెద్ద పెద్దవి బీన్స్ వస్తాయి పచ్చివి. సో అవన్నీ మనకి అవి ఎండు దొరుకుతాయి షాప్స్లో, అది వేరే. అవి కాకుండా ఫ్రెష్గా ఉన్న బీన్స్, గ్రీన్ పీస్ కానీ రాజ్మా కానీ ఇవన్నీ కూడా ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి. సో ఇంక అవన్నీ ఇక్కడ మిస్ అవుతూ ఉన్నాను. ఏలూరులో అంత అంటే ఎగ్జాటిక్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అంటాం కదా, అవి ఇక్కడ ఎక్కువ ఏం దొరకట్లా. మనకి వైజాగ్ రైతు బజార్లో అన్నీ దొరుకుతాయి కదా. ఏలూరులో ఉండే వాళ్ళు తిట్టుకుంటారేమో, నేనేం అనట్లేదండి, కాకపోతే ఇక్కడ దొరకట్లేదని చెప్తున్నా. రైతు బజార్లో కూడా పెద్దగా ఏమీ లేవు. మెయిన్ రైతు బజార్కి వెళ్ళాం కదా, అక్కడ కూడా పెద్దగా ఏం లేవు. అందుకే ఇంకా రైతు బజార్కి వెళ్ళకుండా దగ్గరున్న షాప్స్లోనే కావాల్సిన వరకు తెచ్చుకుంటా ఉన్నాం అనమాట కాయగూరలు. సో ఇంకా ఆ ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను, ఒకసారి మొత్తం అంతా కూడా క్లీన్ చేసి తుడిచేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా రోజు నైట్ అయితే ఇంక నేనేమి వంట చేయలేదు కాబట్టి ఇంక వీడియో ఏమి షూట్ చేయలేదు. ఇది పక్క రోజు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఏమో పొటాటో క్యారెట్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మాకేమో వంకాయి ఎండు రొయ్యలు కర్రీ చేస్తూ ఉన్నానండి. చాలా నా ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. మామూలుగా ఉట్టి వంకాయ అయితే తినను, ఇట్లా కాంబినేషన్ అంటే ఎండు రొయ్యలు, ఎండు నెత్తాళ్ళు ఇలాంటివి కనుక వేస్తే నాకు ఇష్టం అనమాట. సో ఇంక ఇక్కడైతే వేపుడు పిల్లలకి మాత్రమే ఇది. సో ఫస్ట్ అయితే కొంచెం పోపు పెట్టేసి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్, బంగాళదుంప రెండు ఒకటేసారి వేసేసాను, వేగిపోతుంది అనమాట. సో సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడేమో కొంచెం నీళ్ళు అయితే మరగబెట్టాను. మరీ వేడి వేడి మసలాల్సిన అవసరం లేదు, కొంచెం నీళ్ళు వేడెక్కితే చాలన్నమాట. ఎందుకు అంటే ఎండు రొయ్యలు వేయడానికి. ఇక్కడ నేను ఎండు రొయ్యలకి తలలు అవన్నీ ఏం తీయట్లేదు, అలాగే వండేసుకోవడమే అనమాట. కాకపోతే ఇట్లా కొంచెం నీటిలో వేడి నీటిలో వేసేసి, అంటే మరీ వేడి నీళ్ళు కాదు, కొంచెం వేడిగా ఉన్న నీళ్ళు అందులో వేసేసి ఒక టూ టైమ్స్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి తర్వాత ఒక టూ టైమ్స్ కడిగేసి కూరలో వేసుకోవడమే అనమాట. సో అదైతే వేడి నీటిలో వేసి పక్కన ఉంచాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి పోపు పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, ఒక రెండు ఉల్లిపాయలు. సో ఇవన్నీ కూడా ఉల్లిపాయ వేగాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, సో ఆ రొయ్యల్ని ఉల్లిపాయతో పాటు ఫ్రై చేస్తానన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఏమి ఫస్ట్ ఉల్లిపాయ ఏం వేయకుండా ఉట్టి రొయ్యలే వేయించి చేస్తారు. సో నేనైతే ఇలాగే చేస్తానన్నమాట, ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేస్తాను. అంటే మామయ్య అయితే ఇలా ఫస్టే రొయ్యల్ని కానీ నెత్తాలని కానీ ఫ్రై చేస్తారు. అంటే ఈ రెసిపీ నాకు మామయ్య చెప్పిందే. కాకపోతే మా మామయ్య ఏంటంటే, మామయ్య చేయడం ఏంటి అని అనుకోకండి, మా మామయ్య మా పెళ్ళి కాక ముందు కొన్ని కూరలు చేస్త చేసేవారనమాట. సో అత్తయ్య లేరు కదా, సో అప్పుడు ఆయన చేస్తారు. మామయ్యతో ఎప్పుడైనా రెసిపీ మీతో షేర్ చేద్దామంటే అస్సలు రావట్లేదు. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోతుంది ఆయన వంట దగ్గరికి వచ్చి. సో దానివల్ల ఏంటి అంటే నువ్వే చేసేలే బుజ్జి, నాకు రాదులే అంటారనమాట. ఊరికి సరదాగా ఒకసారి వీడియో చేద్దాము అంటే కూడా కుదరట్లేదు నాకు. సో అది మామయ్య ఏం చేస్తారంటే ఫస్టే రొయ్యల్ని ఫ్రై చేసేస్తారంట. ఆ తర్వాత రొయ్యల్ని తీసేసి అప్పుడు ఉల్లిపాయ టమాటా వేస్తారు. సో నేనేంటి అంటే టమాటా వేయట్లేదు కానీ ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత రొయ్యలు వేసేసాను. రొయ్యలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకొని, లేత వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, సో వంకాయలు వేసేసాను. వంకాయలు వేసిన తర్వాత ఇంక అందులో ఉప్పు, కారం ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, పసుపు ఒక పావు స్పూను అన్నీ వేసేసి ఇంక ఇలాగ సిమ్లో పెట్టి బాగా కలుపుకోవడమే. టమాటా ఒకవేళ వెయ్యాలి అనుకుంటే టమాటా ఉడకబెట్టి ప్యూరీ చేసేస్తే మనకి కొంచెం బాగుంటుంది. అంటే ఇంక ఇందులో పులుపు ఏమి వేయట్లేదు కదా, సో టమాటా పులుపు కావాలి అనుకున్న వాళ్ళు అలా ఉడకబెట్టి వేయండి, బాగుంటుంది. అప్పుడు మనకి ఏంటంటే గ్రేవీ కొంచెం బాగా వస్తుంది. ఇది గ్రేవీ లాగా కాకుండా నేను ఎలా చేస్తున్నానంటే వేపుడులాగా చేస్తున్నాను అనమాట. సో వాటర్ వేసాను కదా, వాటర్ వేసేసి మూత పెట్టేసాము అంటే బాగా దగ్గరికి అయిపోతుంది అంతే. వంకాయ అలాగే ఆ ఎండు రొయ్యలు, ఎలాగో ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. సో కొంచెం ఇలా సిమ్లో కనుక పెట్టేస్తే బాగా ఉడికి ఉడికి దగ్గరగా అయిపోతుందండి. రసంతో కానీ, రసం ఉన్నాయి సో రసంతో తింటే చాలా బాగుంటుంది.
సో ఆ తర్వాత ఇంకా ఆ ఫ్రై అయితే అవుతుంది, బంగాళదుంప ఫ్రై అయితే అవుతుంది. ఇంక ఈ లోపల ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే నేను గారెలు అయితే వేసాను. నిజానికి ఇడ్లీ కోసం అని చెప్పి పప్పు నానబెట్టాను నైటు. నైట్ ఇంకా రుబ్బడం బద్ధకం, బద్ధకం కూడా కాదు అసలు మెయిన్ Fridge clean చేశాక ఓపిక అంతా అయిపోయింది. అందుకని చెప్పి ఇంకా ఇడ్లీ పిండి అయితే కలపలేదు. ఉదయం లేచి ఇంకా పప్పుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను నైటు. ఉదయం లేచి ఇప్పుడు మిక్సీలో అంటే మిక్సీలో రుబ్బుకున్న పిండే అనమాట ఇది, గ్రైండర్లో వేయలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మీకు చాలాసార్లు షేర్ చేశాను కదా, సో అందుకే ఇంక ఇవాళ మెయిన్గా టైం లేదు, అందుకని చెప్పేసి ఇంకా గ్రైండర్లో కాకుండా మిక్సీలోనే రుబ్బేసి ఇంక ఇలా గారెలు అయితే వేసేసా. ఆ తర్వాత ఇదిగోండి వంకాయ కూర చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని సాల్ట్ కొంచెం తగ్గింది, సో సాల్ట్ కూడా కలిపేసాను. అంతేనండి, చాలా బాగుంటుందండి వంకాయ ఎండ్రాయిల కూర, నాకైతే ఇష్టము. రసం ఉన్నాయి, సో అందుకని చెప్పి ఇంక ఇలా కొంచెం దగ్గరగా చేసేసా. ఇంక ఈ లోపల గారెలు ఒకవైపు వేగుతున్నాయి, ఇంకోవైపు బంగాళదుంప క్యారెట్ అయితే వేగిపోయింది. అందులో కొంచెము ఇట్లా ఉప్పు కారము పసుపు వేసేసి ఫ్రై చేసేసి బంగాళదుంప క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇదేందో కొంచెం అడుగు పట్టేసింది. ఇక్కడ నేను ఒకటి చెప్పాలి, నేను ఎక్కువగా ఫ్రైడ్ రైస్లు చేయనండి. ఫ్రైడ్ రైస్ అనేది కాయగూరలు తక్కువ ఉంటాయి చూడండి. ఇప్పుడు ఒకటే బంగాళదుంప ఉందనుకోండి, అప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తా. ఫ్రైడ్ రైస్కి ఎక్కువ వెజిటేబుల్స్ అయితే పట్టవు. అదే వేపుడు అనుకోండి, ఇప్పుడు నేను ఇక్కడ ఒక మూడు మీడియం సైజ్వి మూడు బంగాళదుంపలు తీసుకున్నాను, అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఒక ఆనియన్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా పిల్లలకే అనమాట. సో దాంట్లో కర్రీ ఎక్కువ ఉంది కదా, రైస్ కొంచెమే ఉంటుంది. సో రైస్ వేసేసి మంచిగా కలిపేసి పెట్టేస్తాను. వాళ్ళు ఇంకా రసం కూడా ఏమి వద్దమ్మా మాకు ఓన్లీ ఇది ఒకటే చాలు అన్నారు. అందుకే ఇంకా రైస్ కూడా ఏం పెట్టలే, రసం కూడా ఏం పెట్టలేదు వాళ్ళకి. సో ఇప్పుడు గారెలు అయితే అయిపోయినాయి. ఇదిగోండి, అదే మనకి వెజిటేబుల్స్ తక్కువ ఉన్నాయి అనుకోండి, ఒక బంగాళదుంప ఒక ఉల్లిపాయ వేసేసి దాంట్లో కొంచెం ఈ ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి, అంటే సోయా సాస్ కొంచెం, ధనియాల పొడి, ఉప్పు కారము ఇవన్నీ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేస్తాను వెజిటేబుల్స్ తక్కువ ఉన్నప్పుడు. కానీ కాయగూరలు ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఇలాగే వేపుడు అన్నమే చేస్తానండి. సో మీరు ఎలా చేస్తారు, ఇలా ఫ్రైడ్ రైస్ చేస్తారా లేకపోతే ఇలా వేపుడు అన్నం చేస్తారా అనేది చెప్పండి. ఇక్కడ చూడండి, అన్నం అందులో కలిపేసి కొంచెం సాల్ట్ అయితే చెక్ చేసుకున్నాను, సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ కూడా కలిపేసుకొని ఇలా బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇది క్యారెట్ బంగాళదుంప రైస్ అని అని అనుకోవచ్చు మనము. సో ఎక్కువ కర్రీ ఎక్కువ ఉంటుంది, రైస్ తక్కువ ఉంటుంది. సో ఇంక మా వారికి ఏంటంటే ఇది దీంతో పాటు రసము. సో పల్లి చట్నీ ముందు రోజు చేసింది ఉంది, సో అందుకే గారెలు పల్లి చట్నీ అనమాట. హడావిడి హడావిడి అయిపోతూ ఉందండి ఉదయం పూట. సో అది ఇలా అవుతూ ఉంది ఉదయాన్నే నాకు ఇంట్లో అయితే. సో అదనమాట. సో చూసారు కదా, నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.